మీకు ఎవరికి కూడా నేషనల్ సైన్స్ డే మీనింగ్ మీరు హ్యాపీగా ఎంజాయ్ చేసే డే, అంతేనా? అంతే. ఓకే, ప్రిన్సిపల్ గారు చెప్పారు నేషనల్ సైన్స్ డే అనేది మనం ఎందుకు సెలబ్రేషన్ చేసుకుంటున్నాం అని చెప్పేసి. And commemorating the Raman effect మనం నేషనల్ సైన్స్ డే అనేది సెలబ్రేషన్ చేసుకుంటున్నాము
Generator. Power plants generated electricity through various technologies that use fossil submarine, ma'am. We can see who is doing secretly things, ma'am. From here I can see, ma'am. Thank you, ma'am. Good morning, madam. My name is M. Mohanty Pratap. This is the power plant. Generate electricity.
అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మనం ప్రతి ఇయర్ ఒక డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము అంటే ఆ డేకి ఒక థీమ్ కూడా గవర్నమెంట్ ఎప్పుడు ఇస్తూ ఉంటుంది. ఈ ఇయర్ మన నేషనల్ సైన్స్ డేకి ఒక థీమ్ అనేది ఉంది. థీమ్ అంటే అది మనం ఎన్ష్యూర్ చేయడానికి మనం ప్రయత్నిస్తూ ఉండాలి. అందుకోసం మనం ఒక టార్గెట్ అని చెప్తూ ఉంటాం కదా, మన టార్గెట్ ఎన్ష్యూర్ చేయడానికి మనం ఎలా ప్రయత్నిస్తూ ఉంటాం, లైక్ that. ఈ ఇయర్ మన National Science Day theme indigenous technologies for Viksit Bharat. Viksit Bharat means developed country, developed India. Indigenous technology అంటే మనం చిన్న చిన్న అంటే నేటివ్ మీ ఐడియాతో తయారు చేసిన ఒక టెక్నాలజీతో మనం అది భారత్కి, ఇండియాకి ఉపయోగపడే విధంగా అలాంటి టెక్నాలజీస్ ప్రిపేర్ చేయాలి అనే ఒక కాన్సెప్ట్తో ఈ ఇయర్ మనం థీమ్ అనేది డెవలప్ చేసుకున్నాం. That means ఈరోజు మీ స్కూల్ లెవెల్లో ఏదో ఒక చిన్న ప్రాజెక్ట్ తయారు చేసే ఉంటారు సమ్ స్టూడెంట్స్, అది రేపు మన ఇండియాకి ఉపయోగపడేది విధంగా ఉండాలి అనేది quote indigenous technologies for Viksit Bharat అంటే. అలా ప్రతి డే మనం సెలబ్రేషన్ చేసుకుంటున్నాము అంటే we need to bring some awareness among us అనే ఒక కాన్సెప్ట్తో చేసుకుంటాం. దానిలో భాగంగా ఈరోజు నేషనల్ సైన్స్ డే మనం సెలబ్రేషన్ చేసుకున్నాం. మీ పర్ఫార్మెన్సెస్ I think అయిపోయాయి అనుకుంటున్నాను. ప్రిన్సిపల్ గారు అయిపోయా?
Girls all.
Chaitanya విద్యా సంస్థ లో నేషనల్ సైన్స్ డే సెలబ్రేషన్ చేసుకోవడం అనేది జరిగింది.
గణేష్.
Really is very innovative idea. నన్ను అడిగితే నేను చాలా కొన్ని స్టేషన్స్ వర్క్ చేస్తూ ఉన్నాను గత కొన్ని ఇయర్స్లో. ఎవరు కూడా డిఫరెంట్ డేస్ మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం, కానీ నేషనల్ సైన్స్ డే సెలబ్రేషన్ అనేది చాలా ఫ్యూ స్కూల్స్లో సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. సైన్స్ అనేది ఒక ఇన్నోవేటివ్ థింగ్. మన డే టు డే లైఫ్లో మనం ప్రతిరోజు చూస్తూ ఉంటాం, కానీ ఆ ఫీల్ అవ్వాలి అని అంటే ఇలాంటి ప్రోగ్రామ్ అనేది ప్రతి స్కూల్లో సెలబ్రేట్ చేసుకోవాలని నేను నా మోటో చెప్తుంటాను. ఈ రోజు చాలా చక్కగా ఈ స్కూల్లో, శ్రీ చైతన్య స్కూల్లో సెలబ్రేషన్ అనేది బాగా చేశారు. దానికి పిల్లల్లో మంచి అవేర్నెస్, అదేవిధంగా ఒక యాంగ్జైటీ, ఎంతూజియాజం అనేది ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల బిల్డప్ చేయొచ్చు. వీళ్ళు ఈ స్కూల్ సంస్థ వాళ్ళు చక్కగా debate, elocution, different kind of projects, what kind of environment you have seen in present scenario అనేది ఈ రోజు మన అన్ని ప్రాజెక్ట్స్లో మేము చూసాము. I'm very very happy for that. ఇలాంటి మంచి ప్రోగ్రామ్స్ నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్స్లో కూడా టేకప్ చేస్తారని చెప్పి మా వైపు నుంచి మేము కోరుకుంటున్నాము. Thank you.